idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మనకు భారతదేశానికి కొన్ని దరిద్రాలు ఉండే, ఆ దరిద్రాల గురించి మాట్లాడుకునే ముందు వాటి గురించి కూడా వెళ్దాం. కాకపోతే రీసెంట్గా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ప్రధానమంత్రి గారు, ఇటు చూసుకుంటే రాజ్నాథ్ సింగ్ గారు, ఇటు హోమ్ మినిస్టర్ అమి అమిత్ షా గారు, ఈ ముగ్గురు కూర్చొని కొన్ని ప్రతిపక్షాల మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళందరూ ప్రతిపక్షాల నుంచి అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వీళ్ళందరూ కూర్చున్న తర్వాత నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే కంప్లీట్ స్వేచ్ఛని, అంటే ఇప్పటి వరకు ఆర్మీకి కానీ ఎయిర్ ఫోర్స్కి కానీ నేవీకి కానీ కంప్లీట్ స్వేచ్ఛ ఇప్పటివరకు రాలేదు. అయితే దీనికి నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే కంప్లీట్ స్వేచ్ఛనిచ్చారు. మీరు ఎప్పుడు యుద్ధం చేయాలనుకున్నా అప్పుడు యుద్ధం చేయొచ్చు, భారతదేశ పౌరులు అందరూ చూస్తున్నారు, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి. దీనికి ఇప్పుడు మాట్లాడిన దాన్ని చూసుకుంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కొన్ని అగ్రిమెంట్స్ చేసిన తర్వాత, పాకిస్తాన్కి అగ్రిమెంట్ చేసిన తర్వాత కొన్ని ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఏందో మీకు అందరికి తెలుసు. అప్పుడు నెహ్రూ గారు చేసిన తప్పులకి కొన్ని పదుల సంవత్సరాలు కూడా మనం అనుభవించాల్సి వచ్చింది. పాకిస్తాన్ నుంచి కానీ లేకుంటే పక్క దేశం నుంచి బాంబులు పడుతుంటే కూడా మన వాళ్ళు ఫోన్ చేసి, బార్డర్లో ఉన్న జవాన్లు ఫోన్ చేసి, ఢిల్లీకి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని తుపాకీ ఎక్కుపెట్టి కాల్సి వచ్చిన రోజు. వాళ్ళు పది బుల్లెట్లు కాలుస్తే వీళ్ళు ఛార్జ్ చూపించి మేము భారతీయులం జై హింద్ అని చెప్పేసి చూపించాల్సి వస్తున్న రోజు వస్తుండే. తిరిగి కాల్చాలంటే పర్మిషన్ కావాలి. అంత దరిద్రంగా వ్యవహరించిన రోజులు ఉన్నాయి మన భారతదేశానికి. ఇప్పుడు మొన్నటి వరకు కూడా అక్కడి నుంచి ఒక బుల్లెట్ వస్తే ఇక్కడ మొత్తం మ్యాగజైన్ దింపేంత పర్మిషన్ ఇచ్చారు మొన్నటి వరకు. కానీ ఇప్పుడు భారతదేశానికి ఉన్న ఆర్మీకి, నేవీకి అండ్ దాంతోపాటు ఎయిర్ ఫోర్స్కి ఫుల్ పర్మిషన్ సెంట్రల్ నుంచి రావడం అనేది ఈ మొట్టమొదటిసారి. ఇప్పటి వరకు భారతదేశంలో నేవీకి కానీ ఆర్మీకి ఎయిర్ ఫోర్స్కి ఇంత పర్మిషన్స్ ఏమీ ఇవ్వలేదు. Complete full hands. ఇలాంటి ఫుల్ హ్యాండ్స్ ఇప్పటిదాకా కసితోటి ఉన్న భారతదేశాన్ని ఆర్మీకి ఇంత ఫుల్ పవర్ ఇస్తే ఏం చూపించబోతుందనే మనం రాబోయే కొద్ది రోజుల్లో చూడాలి. ఎందుకంటే భారతీయ పౌరులు కూడా మనమందరము పాకిస్తాన్ ఎప్పుడు మనల్ని మామూలు చూసుకుంటే గెలుపుతుందని చెప్పి చూసుకోవచ్చు. చూసుకుంటే మనం ఎలా తిరుగుబాటు చేద్దాం, భారతదేశంలో ఉన్న యువత ఎక్కువ, యువత కూడా మాకు ఛాన్స్ ఇవ్వండి, మేము వస్తాం, మేము వచ్చి బార్డర్లో కొట్లాడతాం, మేము కూడా మాకు ఒక గంట ట్రైనింగ్ ఇవ్వండి, ఒక రోజు ట్రైనింగ్ ఇవ్వండి, మేము కూడా ముందుకు వస్తామనే ఉత్సాహంతో ఉన్న భారతీయులకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఒక మంచి చాక్లెట్ లాంటిది. ఇలాంటి అవకాశం రావడం అనేది మనకందరికీ ఒక మంచి సందర్భం. దాంతోపాటు ఇప్పుడు మన దాంట్లో కొంతమంది రీల్స్ చేసుకునే అవకాశం కూడా చాలా ఉంటుంది. అయితే మొన్న ఏప్రిల్ ట్వంటీ సెకండ్ రోజు ఎప్పుడైతే ఉగ్రదాడి జరిగిందో దాంట్లో ఒక పర్సన్ వీడియో తీసుకుంటూ రీల్స్ తీసుకుంటున్న వ్యక్తిలో మనం వీడియోలు చూస్తున్నాం. ఆ చూస్తున్నప్పుడు వెనకాల సౌండ్ రావడం కానీ, వెనకాల రోపు పర్సన్ నెట్టేటప్పుడు కూడా వాళ్ళ మత సంబంధించిన వాయిస్తో మాట్లాడి మూడు సార్లు అని నెట్టడం కానీ, ఇవన్నీ చూసుకుంటే అక్కడ లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పర్టికులర్గా తెలిసింది. వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నది ఎన్ఐఏ, అది కీలకంగా మారింది. దాంతోపాటు ఇప్పుడు చాలా సాక్ష్యాలు దొరికినాయి. ఎవరైతే స్లీపర్ సెల్స్ ఉన్నారో, ఎవరైతే దానికి సంబంధించిన వాళ్ళు సపోర్ట్ చేసారో వాళ్ళందరూ ఇప్పుడు లోపల ఉన్నారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసింది ఎన్ఐఏ, వాళ్ళందరితో విచారణ జరుగుతుంది. దాంతోపాటు ఇంకొక సందర్భం, ఈ సందర్భం మాట్లాడుకోవాలి. ఇప్పటి వరకు కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో ఎంతమంది అయితే పౌరులు ఉన్నారో, లోకలైట్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ టెర్రరిస్టులకు కానీ అక్కడ ఉన్న వ్యక్తులకు కానీ ఆ సమూహానికి హెల్ప్ చేసేవాళ్ళు. మొన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత లోకలైస్ట్కు అక్కడ ఉన్న పబ్లిక్ కూడా ఎంతో ఉపాధి దక్కింది. ఇప్పటిదాకా వాళ్ళందరూ లోకల్ జనాలను మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు ఉపాధి దక్కింది. దక్కిన తర్వాత వాళ్ళకందరికీ ఏంది, దానివల్ల మనకు వచ్చేది లేదు, మనం భారతదేశంలో కలిసి ఉంటేనే మనకంత మంచి జరుగుతుంది అని చెప్పేసి అక్కడ కొంతమంది ఎవరైతే నలుగురు ఉగ్రవాదులు దాగి ఉన్నారో ఆ ప్లేస్ను కూడా వాళ్ళ లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ దాక్కున్న వాళ్ళు చూసి ఇంతకుముందుకు వాళ్ళకి సేవ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఫుడ్ పెట్టేవాళ్ళు, వాళ్ళని కాపాడేవాళ్ళు. ఇప్పుడు కాపాడకుండా వచ్చి ఇండియన్ ఆర్మీకి వాళ్ళ గురించి చెప్పడం జరిగిందంట. ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా చూడాలి. మనకు వచ్చిన కథనాల ప్రకారం మనం దీన్ని తీసుకొని చెప్పడం జరుగుతుంది. దీన్ని ఆర్మీకి చెప్పారంట. ఆర్మీ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళడానికి కూడా సిద్ధమయ్యారు. నాకు తెలిసి వన్ అవర్ వన్ టూ అవర్స్లో కానీ ఈ డేలో మొత్తం వాళ్ళని పట్టుకునే సందర్భం. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా గన్స్ ఉంటాయి, బాంబులు ఉంటాయి కాబట్టి చాకచక్యంగా వెళ్ళి పట్టుకోవడంలో మన దాంట్లో మన వాళ్ళు ఇండియన్ ఆర్మీ చాలా దిట్ట, దాంట్లో అతిశయోక్తి లేదు. కానీ ఈసారి భారతదేశానికి, భారతదేశ పౌరులకు కానీ, భారతదేశ ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి భారత ప్రభుత్వం ఇన్ని పర్మిషన్స్ ఇవ్వడం అనేది ఫస్ట్ టైం. ఈ పర్మిషన్స్ తోటి ఎలా దాడి చేయబోతున్నారు, ఎలా దాడి జరగబోతుంది, ఎలాంటి యుద్ధరీతిని వినియోగిస్తారని చూసుకోవాలి. ఇంకొక మెయిన్ పాయింట్, మనకు నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ నుంచి భారతదేశం మీద దాడి జరిగినప్పుడు పాకిస్తాన్కి అమెరికా, చైనా, ఇంకా కొన్ని కంట్రీస్ సపోర్ట్ చేసినాయి. కానీ భారతదేశం అప్పటికి కూడా పాకిస్తాన్ మీద దాడి చేయడానికి రెడీ అయింది, దాడి చేసింది. చేసినప్పుడు మనకందరికీ భారతదేశానికి ఒకటే ఒక కంట్రీ రష్యా వచ్చి ఇన్ కేస్ ఇంకొక బాంబు కానీ ఇంకొకసారి దాడి కానీ హిందుస్థాన్ మీద పడితే రష్యా మీద పడ్డట్టే, మీ అంతు చూస్తా అని చెప్పేసి ఇండియన్ ఓషన్లోకి రష్యా బలగాలు దిగినాయి. దిగిన తర్వాత అమెరికా, చైనా అన్నీ తోక ముడిచి వెనకాలకి వెళ్ళిపోయినాయి. అదే స్నేహబంధంతో ఇప్పుడు కూడా రష్యా హండ్రెడ్ పర్సెంట్ మేమున్నామని చెప్పేసి ముందు రాబోతుంది. దీంట్లో కీలకంగా ఎందుకంటే మేలో జరుగుతున్న సదస్సు, ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్న రష్యాలో బలగాలతోటి వాళ్ళకు ఒక సెమినార్ జరుగుతుంది. దాంట్లో కీలకంగా ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అక్కడికి ఆహ్వానం వచ్చింది, అక్కడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి డిస్కషన్ జరుగుతాయి, ఏం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ తీసుకుంటారు అనేది కూడా తెలుస్తుంది రాబోయే కొద్ది రోజుల్లో. ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఒక వన్ వీకే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎలాంటి సమాచారం వస్తుందో తెలియదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరు సపోర్ట్ తీసుకోలేదు భారతదేశం. భారతదేశం దగ్గర ఉన్న సామాగ్రితోటి మాత్రమే పోరాడడానికి ముందుకెళ్ళింది.
ఇప్పుడు కూడా అక్కడ రష్యాకి వెళ్ళి వచ్చిన తర్వాత రష్యా నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది, ఇంకా ఎలాంటి సామాగ్రి తీసుకొస్తారు, ఇప్పటి వరకు మన దగ్గర ఉంది లేటెస్ట్ టెక్నాలజీ వాడే ఎక్విప్మెంట్. దాంతోపాటు మన భారతదేశం కూడా ఒక లెదర్ టెక్నాలజీ, మన హైదరాబాద్ డిఆర్డిఓ నుంచి ఒక లెదర్ టెక్నాలజీ కనుక్కోవడం జరిగింది. ఇంకొక కొత్త బాంబు కూడా ఒక గంటకి ఆరు వేల ఒక వంద స్పీడ్ అందుకునే బాంబు కూడా తయారు చేయడం చెప్పింది మన హైదరాబాద్ డిఆర్డిఓ. అది కూడా మన సందర్భం మన తెలుగు వాళ్ళు తయారు చేశారంటే is a great. ఇలాంటి బాంబులు తయారు చేసి, ఇలాంటి ఎక్విప్మెంట్ తయారు చేసి వాళ్ళ మీద దాడి చేయడానికి భారతదేశ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉంది. మనం అందరం రెడీగా ఉండాలి. ఎప్పుడైనా దాడి జరగవచ్చు. యుద్ధానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది, జరుగుతుంది అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు, ఆర్మీ రిటైర్డ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. యుద్ధం జరిగే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. శాంతియుతంగా చర్చలు జరిగే అవకాశం లేదు. మళ్ళొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ ఆంజనేయులు, సైనింగ్ ఆఫ్.